హాయ్, హలో, నమస్తే, వలైకుం సలాం. సో అత్త నేను వెళ్తూ ఉంటే మీకు ఒక మాట అన్నా కదా, సో కోడల్ని వెతకడానికి వెళ్తున్నాము, కోడలతో ఆంధ్ర అత్త తెలంగాణ అల్లుడు స్టార్ట్ చేద్దామని. సో స్టార్ట్ అయిందండి. ఇగో మా అత్త ఇక్కడ ఉంది, మా అత్త వాళ్ళ కూతురు అక్కడ ఉంది.
ఎనకుందా?
సో కొత్త అమ్మాయి అన్నమాట.
హ్మ్.
సో ఇండస్ట్రీకి పరిచయం అవుతుంది ఇప్పుడే. మా కాంబినేషన్లో ఆంధ్ర అత్త తెలంగాణ అల్లుడులో. సో ఇప్పుడు మాతో పాటు జాయిన్ అయిందనమాట. అత్త ఎట్లుంది నీ కూతురు?
హ్మ్.
వెనక చూడు ఒకసారి,
చూసాను అక్కడ కనపడుతుంది కదా డైరెక్ట్‌గా.
కనబడుతుందా?
కనపడు
సో ఎట్లుందంటావు?
బావుంది. ఆ! చెప్పమ్మా. ఆ! హ్మ్.
అత్త ఇగో నీ కూతురు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ
నాకు నా కూతురు నన్నేం చూడమంటావు చెప్పు ఒకసారి.
చూడడం అని కాదు, ఇప్పుడు నువ్వు నీ కూతుర్ని నువ్వు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి, అంటే నీ కూతుర్ని పరిచయం చేసుకోవాలి.
ఆ! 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 పరిచయం చేసుకోవాలంటావా? ఓకే.
సో అడుగు నీ కూతుర్ని, నువ్వేం అడగాలనుకుంటున్నావు ఏంటి అసలు అడుగు ఒకసారి.
ఏమి చెప్పకుండా, ఏది లేకుండా అడుగు అంటే నేను డైరెక్ట్‌గా ఏం అడిగేత్తా చెప్పండి?
ఏమి చెప్పకుండా ఏమి అడగకుండా అడిగితేనే నీ స్టైల్ నువ్వు అడుక్కోవాలా.
ఆ!
అన్నీ నేను ఈవిడ పేరు ఇది అది అని చెప్తే బాగుండదు.
ఓహో! అలా వచ్చారా?
నువ్వు మొత్తం నువ్వు ఆవిడ ఏంటి ఆవిడ ఏంటి కనుక్కోవాలి, కనుక్కో.
సరే. బిడ్డ నీ పేరేంటి?
లౌక్య.
లౌక్య. చాలా బావుంది. నీకు మళ్ళీనే ఉంది పేరు కూడా చక్కగాని.
లావుగా ఉంది కాబట్టి లౌక్య అంటుందన్నమాట.
లడ్డు. లడ్డులా ఉన్నది కాబట్టి బావుంటుంది. హ్యాపీ. చాలా చాలా సంతోషం. మేము అలా అవ్వాలంటే ఏం తిన్నా అవ్వట్లేదు మరి.
అడుగు చెప్పిద్ది.
<laughs> నువ్వు ఏం తింటున్నావో చెప్పు బిడ్డ.
మంచిగా చికెన్ ఫిషెస్ తింటే మంచిగా లడ్డుగా అవుతారు.
ఓరి నాయనో! చికెన్లంటే మన వల్ల అవ్వదమ్మా. పా పావు తెచ్చుకుంటేనే మళ్ళీ సాయంత్రానికి ఇంత మిగిలిపోతుంది.
ఏమ్మా
రెండు ముక్కలు తింటాను, మూడు ముక్కలు తింటాను అంతే.
అంతేనా, లేకపోతే చికెన్ గున్యా వస్తుంది అని చెప్పి ఏమన్నా భయపడుతున్నావా?
ఆ! లేదు లేదు. లేదు లేదు లేదు. అలా ఏం లేదండి. ఈ మధ్యన కూడా కొంచెం స్టార్ట్ అయింది. అందుకు చికెన్ తింటే ఇంకా లావొచ్చేస్తామని నేను అలాంటిది ఏం తింటలేదమ్మా.
అయ్యో
ఆకుకూరలో పెరుగు ఎక్కువ ఇష్టం.
నీకా అందుకేనా నీ అందానికి రహస్యం.
హ్మ్. ఇంక అన్నీ పోయినాయి. అయ్యయ్యో! అలా ఏం కాదు గానీ, మరీ అల్లుడు అంతలా పొగిడేయకు అల్లుడు.
అబ్బో సిగ్గుపడిపోయి ఇప్పుడు నువ్వేమన్నా కారు మీదకి వెళ్ళి దూకేలాగా.
ఆ! <laughs> అంతే కదా!
సరే కానీ నీ కోడలేంటి బాగా లావు ఉంది, నాకు సెట్ అవుద్ది అంటావా?
ఆ! ఎవరిని చూస్తే అలా అందరిని అలా కోరేసుకోకూడదు అల్లుడు.
ఫస్ట్
ఎవరిని చూస్తే ఆళ్ళని అలా నా వోళ్ళు అనుకుంటే చాలా తప్పు. నువ్వు మాట్లాడాలి, ప్రేమించాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, రమ్మనాలి, పార్కులు తీసుకోవాలి. ఇవన్నీ చేసాక నువ్వు ఓకే చేసుకోవాలి.
అంతే అంటావా?
హ్మ్. అంతేగాని ఫస్టే నేను సెట్ చేసుకుంటానంటే ఆ ఆళ్ళ ఆలోచనలు కూడా మనం ఆలోచించాలి కదా!
నేను సెట్ చేసుకుంటాను అనలే.
హ్మ్.
ఎలా ఉంది?
బావుంది.
బాగుందా?
బావుందని ఫస్టే చెప్పాను.
లావుగా ఉంది కదా, రేపు ఏమన్నా మ్యారేజ్ అయిన తర్వాత ఇబ్బంది పడతానంటావా?
ఆ! చా మ్యారేజ్ అయ్యాక ఎందుకు పడతారు? డల్వ ప పరుపు మీద పడుకున్నట్టే కదా!
అంతేనా?
ఆ! మరి?
అంతే కదా! అంతేగాని మీరు ఇబ్బంది ఎందుకు పడతారు?
అంతేలే.
ఇంకా నా పిల్ల అలసిపోవాలి, ఈడేంటి బాబు అని.
అమ్మో
అంతే తప్ప మీరేమి అలసిపోక్కర్లేదు.
నీ కోడలు దెబ్బకే తల దించేసుకుంది సిగ్గు.
ఆ! అవును మరి అంతే కదా! సిగ్గే కదా మరి.
అయ్యో బాబోయ్, ఇలా సిగ్గుపడే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అత్త.
సిగ్గే కదా! ఆ! మీకు చాలా ఇష్టమా? అబ్బో! అందరూ పడిపోతారని అలా నాజూగ్గా తింటున్నారు. మీరేం తింటున్నారు అలా నాజూగ్గా అయిపోయారు ఇప్పుడు?
నేనా అడుగు నీ కోడల్ని ఏం పెడుతుందో.
ఏమో మరి ఏం పెడుతున్నావు తల్లి?
రోజు పచ్చిగడ్డి ఎండుగడ్డి పెడుతున్నాను కాబట్టి అట్లా ఉన్నాడు.
పచ్చగడ్డి తింటే పచ్చగడ్డి తినే ఎండుగడ్డి తింటే నమ్మాలి కదమ్మా! అలా ఎందుకు అయిపోతాడు అప్పుడు? ఏ గింజ సుక్క పోసి పెడుతున్నానంటే నమ్ముతాను నేను.
అమ్మో
నీ గురించి దిగులు పెట్టుకుని అలా అయిపోతున్నాడు అత్త.
అయిపోవు నువ్వు ఇంకా కొట్టేసావు.
బాబోయ్, అత్తకు తగ్గ కోడలు.
నా గురించా? అయ్యయ్యయ్యయ్య! ఎంత దెబ్బ, ఎంత మాట అన్నావు, ఎంత మాట అన్నావు.
మామూలు దెబ్బ కాదు అత్తో. నీ గురించి దిగులంట చూడు.
అదే మరి అక్కడే ఆ డైలాగ్ లోనే ఉన్నది అర్థం అంతా.
అమ్మో మామూలుది కాదు, ఉండి ఉండి టక్కుమని వేసేసింది.
ఎందుకనే మంచిది నెంబర్ వన్ నెంబర్ వన్ బాగా దొరికింది. నీకు కూడా అలాగే ఉండాలి.
అంతే అంటావా?
అంతే, నీకు కూడా అలాగే ఉండాలి.
నా నాకు బాగా కొట్టే వాళ్ళు దొరికితే నీకు బాగా ఇంట్రెస్ట్ కదా అత్త.
అంతే కదా మరి.
ఎన్ని దెబ్బలు పెట్టి ఎన్ని పుల్లలు పెట్టి
డబల్ మీనింగ్లు మాట్లాడకుండే మామూలు డైరెక్ట్గా మాట్లాడండి.
నేను నేను డబుల్ మీనింగ్ మాట్లాడాను అత్త.
డబల్ మీనింగ్లు అయితే మాట్లాడద్దు. నేను అత్తనే తెలుసా, అత్త పాత్రలో ఉన్నదని అత్తనే.
అత్తవేలే, అత్త అత్త కాకపోతే
మరి
సాంప్రదాయంగా ఉండాలి అత్త దగ్గర మాట్లాడేటప్పుడు, డబల్ మీనింగులు బూతులు మాట్లాడకూడదు.
ఆ చూడమ్మా, అది వెరీ గుడ్, మంచి పర్వాలేదు. నాకు సపోర్ట్
వచ్చిందమ్మా ఇంకొకటి, దొందుకు దొందు అన్నట్టు.
అంతే మరి. లేడీస్ లేడీస్ ఎప్పుడైనా ఒకటే, కొట్టుకున్నా తిట్టుకున్నా ఒకటే మళ్ళీ మన్నాడు.
అవును అవును, అదే అంటున్నారంట అక్కడ. సరే కానీ ఇప్పుడు ఆంధ్ర అత్త తెలంగాణలో మనకు ఒక కోడలు అయితే దొరికింది ఇప్పుడు.
Okay.
Okay, next programme start చేసే ముందు మనం అనుకున్నట్టు మంచి ఇప్పుడు బాలాపూర్ వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఆయనకు మంచిగా మొక్కి, ఓకే మొక్కి మళ్ళీ సిరీస్ మొదలు పెడదాము.
మొక్కు మొక్కుందామంటారా?
సో ఇంకా నీ అత్త నీ కోడలు అన్నట్టు, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు.
ఓకే. అమ్మ వెనకాల హ్యాండ్ బ్యాగ్ ఉంటే ఇచ్చమ్మా.
హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేయండి అమ్మా, దాంట్లో డబ్బులు ఉన్నాయి మళ్ళీ.
డబ్బులు ఏమి ఉండవమ్మా. ఇప్పుడు గుర్తొచ్చింది, అక్కడ మందుల షాపుని చూసి దీంట్లో అది పెట్టానా లేదా అని.
ఏది మందు షాప్ అంటే బీరు బ్రాండీ అవే?
మందు షాపులో బీర్లు ఉంటాయా నాయన? ఎప్పుడు ఇంకా ఇరవై నాలుగు గంటల బీర్లు తిష్టేనా?
మందు షాప్ అంటే అదే అంటారు అత్త. నువ్వు వేసుకునే టానిక్ మందులా?
ఇవిగో వేసాను, ఇవిగో ఇవి కొనుక్కోవాలి.
ఓ ఫ్రెండ్స్ సారీ, స్పెల్లింగ్ మిస్టేక్. మా అత్తకు కొంచెం బీపీలు షుగర్లు అన్నీ ఉన్నాయన్నమాట, అందుకే బ్యాగ్లో ట్యాబ్లెట్ పెట్టుకుని తిరుగుతుంది.
ఇవి అయిపోయినాయి, మూడు రోజుల నుంచి లేదమ్మా.
అయ్యో ఇప్పిస్తానులే అత్త, ఆడ మెడికల్ షాప్ ఎక్కడైనా కనపడితే చూడు.
వచ్చేటప్పుడు వెరీ గుడ్, అల్లుడంటే అలా ఉండాలి.
మరి అంతే కదా, కూతుర్ని ఇచ్చావు ముందే, కట్నం ఇచ్చావు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు డబ్బుల్ని.
ఇంక నీకు ఇప్పుడు ఏముంటుంది, అయ్యే ఉంటుంది ముందు ముందు. ఇంక ముసలి పండుగ చాలా ఉంటుంది.
నీ కూతురేంటి సైలెంట్గా కూర్చుంది? అలా లౌక్య ఏదైనా మాట్లాడరా, ముందుకు రా కొద్దిగా మా ఆడియన్స్కి.
అత్త రాగానే మాత్రలు తెచ్చిస్తాను, మందులు తెచ్చిస్తాను అని చెప్పి నువ్వు అంటే తీసిస్తా అంటున్నావు.
అది
రేపో మాపో పెళ్లి చేసుకునే దానికి ఏం తీసిచ్చినావు?
అబ్బో కంగారు పడక బిడ్డ, నీకు ఇస్తాడు. నాకు ఊరికే ఆఫ్టర్ ఆల్ టాబ్లెట్లు మా ఉంటే వంద నూట యాభై హండ్రెడ్ అంతే.
తీసిస్తాడు అంతే.
నీకు వేల మీద ఇస్తాడు, నువ్వు కంగారు పడకు.
చీరలు నగలు ఇంకేముంటాయి అత్త నీ కూతురికి ఇచ్చేటివి?
ఉమ్. అంతే కదా, అంతే కదా.
లౌక్య
ఫస్ట్ చీరలు నగలు కొను, తర్వాత ఏం కొనాలో అప్పుడు నేను చెబుతాను.
తీసిస్తాడంటావా అత్త అవన్నీ?
ఈ చెప్పనమ్మ ఇప్పుడు కాలంలో నా చెప్పను చెప్పలేము కూడా. తీసి ఇచ్చాక నా అల్లుడు కొన్నా కొన్నాడు అని మనం వీడియో తీసుకుందాం.
చెప్పుకోవాలా అంతే.
అది అంతే. అందాక ఊ అనుకుంటామే నువ్వు నేను అని.
అంతేనా అత్త?
అంతే మరి.
అస్సలు నమ్మకం లేదే.
లేదు అంతే కదా. ఇప్పుడు జనరేషన్ అలా ఉన్నదమ్మా.
సరే కానీ లౌక్య, ఇప్పుడు మా టీంతో జాయిన్ అయ్యావు కదా. సో ఇంతకుముందు మా ఆంధ్ర అత్త తెలంగాణ అల్లుడు మేమిద్దరమే చేసాము. సో ఒక మ్యారేజ్ చేసుకున్నాము, అది ఫెయిల్ అయిపోయింది.
నా కూతురు ఇంక మానేసి నా వంకే చూస్తాడమ్మా ఈయన ఎప్పుడు రామ రామ చీ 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 చీ.
వచ్చాయి నీ దుంపదాకా నువ్వు అట్ట అన్నావంటే అది నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోద్దే.
ఉమ్. ఎందుకు వదిలిపోతావు? రేపన్నా తెలుస్తుంది కదా దానికి, రేపు నువ్వే చూద్ది.
లేదు లౌక్య, నేను ఎందుకు చూస్తాను?
బెడ్రూమ్ అప్పుడు నీ రూమ్లోకి వస్తాడు, పగలంతా నన్నే చూస్తా కూర్చుంటాడు.
చెప్పు, ఇంకా చెప్పు.
ఇంకా మరి నేను ఏం చేయను చెప్పు? ఇంకా చెప్పు అంటే ఇంకేమన్నా చేస్తే చెబుతాను, నువ్వు ఇంకేం చేయలేదు కదా, నేను ఏమన్నా చేస్తావా లేకపోతే?
నీకు నిజంగా
అంటే ఏమైనా చేయాలనుకుంటున్నావా?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బే, నేను అలా అనుకోనమ్మా. ఇంకా చెప్పు అంటే అర్థం చేసుకున్న వాళ్ళు ఏ ఏం అర్థం చేసుకుంటారు మరి చెప్పు ఒకసారి.
అది నా పెళ్ళం అంటే అట్టు ఉండాలి, నాకు సపోర్ట్ చేస్తుంది చూడు.
నువ్వు లేడీవే కదా, ఏమో వీళ్ళిద్దరికి ఏమైనా ఉన్నదా అనుకుంటారు ఆయన వేసిన డైలాగ్. అందుకు నేను అన్నాను, నైట్ అంతా నీ దగ్గరే ఉంటాడు, పగలంతా నన్ను చూస్తానే బతికేస్తాడు.
నైట్ కూడా నా దగ్గర ఉంటాడు అన్నట్టు కటింగ్ ఇస్తాడు, కానీ దేని దగ్గరకో వెళ్ళొస్తాడు, నా కాడేమి ఉండడు.
ఏం కాదు, <laughs> ఏమంత సీన్ లేదులే.
వచ్చే మీరిద్దరు నాకు ఏడ దొరికారే మీరు?
అంత
ఆ వీడియోలో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ నిజంగా అనుకుంటారు,
ఇది అందరికీ తెలుసు యాక్షన్ అని.
యాక్షన్ అని అనుకుంటారు కానీ అనుకో. సరే మీరు చెప్పేది నేను తర్వాత నైట్ అంతా ఎక్కడికో వెళ్తాను అనుకుంటారు.
ఎందుకు అనుకుంటారు? అనుకోరు
మో మామూలు వాళ్ళు దొరకలేదు.
మరే.
లౌక్య ఎలా అనిపిస్తుంది లౌక్య మా అత్తతో నువ్వు ఈరోజు ఫస్ట్ డే ఫస్ట్ వీడియో నేను ఇంట్రడ్యూస్ చేసా కదా, మా అత్తని ఏమన్నా క్వశ్చన్లు అడుగు. అసలు నువ్వేమన్నా చిన్ని చిన్ని డౌట్లు ఉంటాయి కదా మీ, అంటే మా అత్తని పరిచయం చేసినందుకు నీకు ఏమన్నా డౌట్లు వచ్చాయి ఏమంటే అడుగు.
పరిచయం అయితే ఇంకా చేయలేదు కాబట్టి ఇదే ఫస్ట్ టైం అయితే జర్నీ చేస్తున్నాను.
సో ఇవాళనే ఫస్ట్.
ఓకే,
సో లౌక్య మా అత్త lakshmamma, సో మేమిద్దరం కలిసి ఇంతకు ముందే స్టార్ట్ చేసాం ఆంధ్ర అత్త తెలంగాణ అల్లుడు.
హాయ్ అత్త.
హాయ్ అమ్మా.
జర సెకండ్లు హగ్గులు ముద్దులు ఏమన్నా ఇచ్చుకోండి.
కారు ఇది.
అది ఇద్దరు ఒకళ్ళొకళ్ళు టచ్ చేసుకుని అగ్గిలిచ్చుకుని ముద్దులు ఇచ్చుకుని వెనక ముందు వెనక కూర్చుంటే ఏమి
కారు
ఆ
ఇచ్చుకుంటాం? ఆ,
భలే కారులో కాబట్టి అవ్వట్లే, మామూలుగా అయితే ఇచ్చేస్తావు.
ఉమ్. అవును అంతే, తప్పే ఉన్నది.
హగ్గులు ఇస్తావా ముద్దులు ఇస్తావా?
ఇద్దరు రెండు ఇచ్చుకుంటాం.
దేవుడా.
ఉమ్. తప్పే ఉన్నది దానికి.
అదే అండి. సో లౌక్య చెప్పు లౌక్య, నోట్లో బెల్లం గడ్డ పెట్టుకుని కూర్చున్నట్టు కాకుండా కొద్దిగా మాట్లాడు, మా ఆడియన్స్ని నువ్వు అట్రాక్ట్ చేయి, ఎంటర్టైన్ చేయి. ఏం చేద్దాం అనుకుంటున్నావు?
స్టార్టింగ్ వచ్చింది ఇప్పుడే కాబట్టి కొత్త అత్తతో కొత్త మొగుడుతో ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత
సిగ్గు కొంచెం, సిగ్గు సిగ్గు కొంచెం.
మీదకెళ్ళి మొట్టకాయలు పడతాయి అంటావా తర్వాత?
మొత్తం ఇంకా మొత్తం మనమే ఉంటాం అక్కడ.
తర్వాత
అమ్మో మనం ఇద్దరిని కనబడనీయదు అనుకుంటా అత్త తర్వాత.
అంతే అంతే. అప్పుడు మళ్ళీ మన ఇద్దరం అప్పుడు మా పక్కకి వెళ్ళి ఏడవాలి.
ఉమ్.
అది మరి చూ- చూసుకోండి. మళ్ళీ బయట వాళ్ళు చూస్తే మళ్ళీ నవ్వుతారనేసి ఆ అల్లుడు నీ బతికేలాగా అత్త నీ బతికేలాగని కొంచెం రెండు కన్నీళ్ళు చుక్కలు కార్చాలి.
ఎందుకు చేసు అత్త
ఈ అత్త అల్లుళ్ళు కలిసి ఈ కోడలు ఏం చేస్తారో మీరే చూడండి.
అబ్బబ్బబ్బబ్బా లేదమ్మా, అలాంటి వాళ్ళు ఏం కాదమ్మా, ప్రేమగా చూసుకునే వాళ్ళమే మేము.
మా మంచిగా మంచిగా చూసుకుంటాం. ఆ, నువ్వు మమ్మల్ని ఏం చేయకపోతే చాలు.
ఉమ్. అది
లౌక్య చెప్పు లౌక్య.
నువ్వు గనక ఏమన్నా ప్లాన్ వేసావంటే మాత్రం డబుల్ ప్లాన్లు వేస్తాం మేము.
ఉమ్, అది.
అది.